స్వాతంత్రం మా స్వాతంత్రం, నీకు 78 నిండినయమ్మ స్వాతంత్రం, నువ్వొచ్చి ఇన్నేళ్ళయిందమ్మ స్వాతంత్రం.
స్వాతంత్రం మా
స్వాతంత్రం, నీకు 78 నిండినయమ్మ స్వాతంత్రం, నువ్వొచ్చి ఇన్నేళ్ళయిందమ్మ స్వాతంత్రం. నువ్వంటే తెలియని వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు, నువ్వంటే తెలియని వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు. నీ పేరు రాయలేనోళ్ళు సగం మంది ఉన్నారే, నీ పేరు రాయలేనోళ్ళు సగం మంది అరే ఆగస్టు 15 ఎందరికో అంటరానిదయ్యిందే తల్లి స్వాతంత్రం మా స్వాతంత్రం, 58 నిండినయమ్మ స్వాతంత్రం, నువ్వొచ్చి ఇన్నేళ్ళయిందమ్మ
మరి ఉన్నారే. నీ స్వాతంత్రం.
నీవందించిన ఫలితాలు కొందరు ఆరగిస్తుంటే మరి కొందరెండుతున్నారే. నీవందించిన ఫలితాలు కొందరు ఆరగిస్తుంటే మరి కొందరెండుతున్నారే. అరే రెక్కల కష్టం ఒకరిదైతే మరి దుఃఖలాగమేస్తున్నారమ్మ. రెక్కల కష్టం దుఃఖలాగమేస్తున్నారమ్మ.
ఒకరిదైతే మరి
స్వాతంత్రం మా స్వాతంత్రం, నీకు 78 నిండినయమ్మ స్వాతంత్రం, నువ్వొచ్చి ఇన్నేళ్ళయిందమ్మ స్వాతంత్రం. చిట్టి చేతులతో పిల్లలు కొందరు ఎట్టి చేసి బతుకీడుస్తున్నారు,
చిట్టి చేతులతో పిల్లలు కొందరు ఎట్టి చేసి బతుకీడుస్తున్నారు.
పట్టపగలు మన ఆడపడుచులు మానాలను కోల్పోతున్నారే,
పట్టపగలే మన ఆడపడుచులు మానాలను కోల్పోతున్నారే.
అన్నం పెట్టే రైతు కడుపుకి సున్నం వేస్తున్నారే తల్లి,
అన్నం పెట్టే రైతు కడుపుకి సున్నం వేస్తున్నారే తల్లి.
ఆ అమరవీరులు ఆశించిన ఫలితం ఎంతవరకు వచ్చాగిందమ్మ స్వాతంత్రం
మా స్వాతంత్రం, నీకు 78 నిండినవమ్మ స్వాతంత్రం, నువ్వొచ్చి ఇన్నేళ్ళయిందమ్మా
స్వాతంత్రం. కులాలు మతాలు కలిసి సహజీవనమనుకున్నామే,
మన కులాలు మతాలు కలిసి సహజీవనమనుకున్నామే.
ఐకమత్యమే బలమని అచ్చులేసుకున్నామే,
ఐకమత్యమే బలమని అచ్చులేసుకున్నామే.
కులమతాల కొట్లాటలతో ఈ దేశం ఏమవుతుందో తల్లి స్వాతంత్రం
మా
స్వాతంత్రం, నీకు 78 నిండినయమ్మ స్వాతంత్రం, నువ్వు వచ్చి ఇన్నేళ్ళయిందమ్మ
స్వాతంత్రం.
అరే ఇప్పటికైనా మేము ఈ అభాగ్య జీవుల కోసం, ఇప్పటికైనా మేము అభాగ్య జీవుల అహర్నిశలు పని చేస్తాం శపథం చేస్తున్నామే.
ఈ కోసం
అహర్నిశలు పని చేస్తాం శపథం
అని చేస్తున్నామే.
అలనాటి స్వాతంత్ర స్ఫూర్తిని అందరిలో పలికించవే తల్లి.
అలనాటి స్వాతంత్ర స్ఫూర్తిని
అందరిలో పలికించవే తల్లి. అలనాటి స్వాతంత్ర స్ఫూర్తిని అందరిలో పలికించవే తల్లి. స్వాతంత్రం మా స్వాతంత్రం, నీకు 78 నిండినయమ్మ స్వాతంత్రం, నువ్వొచ్చి ఇన్నేళ్ళయిందమ్మ స్వాతంత్రం.